హలో అండి, welcome to my channel. ఈరోజు నేనైతే ఉగ్గు చేస్తున్నానండి. ఆరు నుండి పద్దెనిమిది నెలల పిల్లలకు ఉగ్గు పెడతారు కదండి. సో మా అబ్బాయికి నేను ఎలా ప్రిపేర్ చేసి పెడతానో నేను చూపిస్తున్నాను. టూ కప్స్ రైస్ తీసుకుంటున్నానండి ఒక గిన్నెలోకి. అలాగే మినపగుళ్ళు, అంటే నేను ఇవన్నీ కూడా ఒక యాభై గ్రాముల చొప్పున తీసుకుంటున్నాను టూ కప్స్ రైస్కి. మినపగుళ్ళు తీసుకున్నాను కదా, ఎర్రపప్పు, కందిపప్పు, పచ్చనిపప్పు, మినప్పప్పు తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొంచెం అంటే గిన్నెలోనే మీకు కనిపించే విధంగా వేస్తున్నానండి. ఎయిట్ ఇప్పుడు జీడిపప్పు తీసుకుంటున్నాను, అలాగే బాదం పప్పు కూడా. ఇవన్నీ యాభై గ్రాముల చొప్పున తీసుకున్నాను టూ కప్స్ రైస్లోకి. సో చూసారు కదా, మొత్తం ఎనిమిది రకాల పప్పులు తీసుకుంటున్నాను, పప్పు దినుసులు. ఇవన్నీ శుభ్రంగా మిక్స్ చేసేసుకుందాం అన్నమాట. ఇవన్నీ రైస్ ఇవన్నీ మంచిగా కలిపేద కలిసేటట్టుగా తీసుకుంటున్నాను. అలాగే దీన్ని కొంచెం వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలండి. అంటే ఒక టూ త్రీ టైమ్స్ కడగండి అండి బాగా, ఎందుకంటే దాంట్లో దుమ్ము అదేమన్నా ఉన్నా పోతుంది. ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకుందాము. క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా చూసారా, క్లీన్ చేస్తే మంచిగా ఎలా కనిపిస్తుందో నీట్గా. సో దీంట్లో కొంచెం ఒక వాటర్ పోసుకొని తగినంత వాటర్ పోసుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసుకుందాము. దీన్ని మూత పెట్టుకొని వన్ అవర్ పాటు నానపెట్టుకోవాలండి బాగా. అంటే నానితేనే మనకి పిండి అనేది మంచి ఫ్లేవర్గా వస్తుంది అనమాట. సో నానింది కదా, వాటర్ చూసారు కదండి వన్ అవర్ తర్వాత ఎలా ఉందో, పప్పులన్నిటికి పట్టి పప్పు కూడా కొంచెం ఉబ్బింది, నానింది అనమాట మీ దీన్ని మొత్తం కూడా. సో దీన్ని ఒక రోజంతా కూడానండి ఎండలో ఎండబెట్టుకోవాలి దీన్ని మొత్తం. అంటే చూసారా ఎలా వేస్తున్నానో, ఒక అదే ఎండ ఉన్న చోట మంచం వేసుకున్నాను నేను. దానికి కావాల్సింది క్లాత్, అంటే టవల్ తీసుకున్నానండి. దాంట్లో వాటర్ ఇంకిపోతాయి కదా, పలసంది అలా కాకుండా కాటన్ క్లాత్ వేసుకొని దాంట్లోనే పప్పు మొత్తం మనం నానబెట్టుకున్న పప్పు మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, పలసగా చల్లుకోవాలి. ఒకేసారి ఒకే చోట కాకుండా పలసగా చల్లుకొని ఒక రోజంతా ఎండ పెడితే చూసారు కదండి ఎలా వచ్చిందో, మొత్తం ఆరిపోయినాయి ఎండలో వేసిన తర్వాత. మర్చిపోవద్దండి, ఒక రోజంతా ఉంచాలి ఎండలోనే, లేకపోతే తడి తడిగానే ఉంటుంది. అప్పుడు మీరు మిక్సీ పట్టేటప్పుడు తడిగా వస్తుంది పిండి అనేది, పొడిగా రాదు. చూసారా, ఇదిగో పొడి మొత్తం అయిపోయింది. చూసారు కదండి, గిన్నెలో వేసేసాను కదా, ఆ ఎండలో ఆరబెట్టిందంతా చక్కగా పొడి పొడిగా అయిపోయింది. ఈ పప్పు దినుసులన్నీ ఆరిపోయినాయి శుభ్రంగా. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం తడి మొత్తం పోయేంత వరకు కొంచెం హీట్ చేద్దామండి. అంటే ఏదైనా కొంచెం తడున్న పోతుంది. సో దీన్ని కొంచెం నేను ఇగో మిక్సీలో వేసుకుంటున్నానండి మీ ముందే. ఇప్పుడు మిక్సీ పట్టేసాను. చూసారా పిండి భలే వచ్చింది కదండి, పిండి అనేది మెత్తగా మంచిగా వచ్చింది. సో ఇంత మంచిగా వచ్చిన పిండిలో ఎక్కడో అక్కడ కొంచెం రాళ్ళు రాళ్ళుగా అలా ఉంటుంది అన్నమాట.
సో అందుకనే నేను జల్లెడ పట్టుకుంటున్నాను. సో నా దగ్గర పెద్ద జల్లెడ లేదండి, అందుకనే నేను ఇలాగ ఒక గరిటె లాంటిది తీసుకుని దాన్ని యూస్ చేసుకున్నాను అనమాట. చూసారా, మొత్తం ఎంత మనం మిక్సీ పట్టినా మెత్తగా వచ్చినా కూడా రాళ్ళ కొంచెం ఎక్కడో అక్కడ కొంచెం కొంచెం అయినా మనకు మెత్తగా లాగకుండా ఉంటుంది కదా, అందుకే నేను జల్లెడ పట్టమన్నాను. చూసారా మెత్తగా ఉంది. చూసారా ఇదిగోనండి, కింద ప్లేట్ పెట్టుకుని జల్లించుకున్నాను కాబట్టి కింద చూసారా మనం మెత్తగా లేనిది కింద పడిపోయింది అనమాట. సో ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకొని దీన్ని కూడా పిండి పట్టేద్దాము. ఓకేనా అండి? చూసారా మనం మిక్సీ పడుతుంటే మొత్తం ఉన్న పిండి కూడా మొత్తం మిక్సీ పడితే ఎంత మెత్తగా అయిపోయిందో పిండి మొత్తం కూడా. ఇదిగోనండి. సో దీన్ని కూడా అలా వేసేకోకుండా నేను జల్లెడలో వేసుకొని కొంచెం పెట్టేసుకున్నాను. అయినా ఎంత మె జల్లించినా కొంచెం ఎక్కడో అక్కడ ఉంది, కొంచెం అంటే బియ్యం బియ్యంగానే ఉంది. సో డబ్బా నిండా పెట్టానండి నేను. ఒక టూ కప్స్ రైస్కి యాభై గ్రాముల పప్పులు తీసుకుంటే డబ్బా నిండా వచ్చింది. సో ఇది మనకి ఒక two months and three months వరకు వాడుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఒక గిన్నె తీసుకొని మనకి టీ తాగుతాం కదండి, దాంతో హాఫ్ వాటర్ తీసుకుంటున్నాను. అదే వాటర్లో కొంచెం మనం ఇప్పుడు పట్టుకున్నాం కదా పిండి ప్రిపేర్ చేసాం కదా, సో దాన్ని ముందుగా వేసేసుకుంటున్నాను. ఇగో టూ వేసేసుకొని వాటర్లో కొంచెం నీట్గా కలిపేసుకున్నానండి, ఉండలు లేకోకుండా. ఇప్పుడు చాలామంది ఏంటంటే ముందు స్టవ్ మీద పెట్టి హీట్ వాటర్లో వేస్తారు. సో అప్పుడు కలిపేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలాసేపు టైం పట్టింది. ఇలా ముందుగానే వాటర్లో వేసేసుకొని మనం పెట్టుకుంటే కనుక త్వరగా అయిపోతుంది. సో దాంట్లోకి మనకు సరిపడినంత టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేసాను అనమాట. సో చూసారా ఉప్మాలాగా అయిపోయింది కదా దీన్ని. సో ఇంతేనండి ప్రాసెస్, ఏమి ఉండదు, ఇలాగే చేసుకోవాలి ఉగ్గు అనేది. నేనైతే మా బాబుకి ఇలాగే పెడతాను, మీకు రాకపోతే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ కొట్టండి.
చూసారు కదండి ఉగ్గు ఎలా చేశానో. సో ఆరిపోయిందండి పూర్తిగా, ఉప్మాలా అయిపోయింది అనమాట ఉగ్గు అనేది. సో దీన్ని ఇప్పుడు మా బాబుకి అయితే తినిపిస్తున్నాను. వాడు చక్కగా తింటాడండి ఎప్పుడు కూడా. అంటే వాడికి అరగదు అన్నప్పుడే బాగా ఏడుస్తాడు. కొంతమంది పిల్లలకి అరగదండి, ఎవరైనా తినేటప్పుడు ఇంట్లో వాళ్ళు చూస్తే కనుక కొంతమందికి పిల్లలకి దిష్టి తగులుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మీరు లాస్ట్లో దిష్టి తీసేసుకోవచ్చు. మా వాడైతే చక్కగా తింటాడు.
సో ఇలా పెట్టడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి, ఎంతో చురుకుగా ఆడుకుంటూ ఉంటారు. పడుకునేటప్పుడు కూడా చక్కగా పడుకుంటారండి, ఎందుకంటే ఉగ్గు పెడతాం కదా, ఆకలి వేయదనమాట. ఎక్కువ పాలు కూడా అడగరు.
సో మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే పెట్టుకోండి. నేనైతే ట్రై చేశాను, ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నానండి ఉగ్గు. సో మీరు కూడా పెట్టుకోండి. చూడు మా వాడు అప్పుడే తినేసాడండి మొత్తం కూడా, గిన్నె కూడా ఖాళీ చేసేసాడు అనమాట. వాడికి పెడతా ఉంటే భలే హ్యాపీగా తినేస్తాడు. చూసారా, మొత్తం ఖాళీ చేసేసాడు గిన్నెని. సో ఇప్పుడు దిష్టి తీసేస్తున్నాను. వాళ్ళకి దిష్టి తగలకుండా ఇలా దిష్టి తీసేసుకుంటా మంచిగా ఉంటుంది వాళ్ళకి. ఓకేనా, ఇలాగే తీసుకోండి, ఇలాగే పెట్టుకోండి. ఓకే, బాయ్ అండి.